డాక్టర్ గారు, మధుమేహం కంటిని ఏ రకంగా నష్టపరుస్తుంది?
మధుమేహము లేదా డయాబెటీస్ అనేది శరీరంలోని అన్ని అవయవాల్ని కూడా ఎంతో కొంత మేరకు ఎఫెక్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. చాలా జోకులాగా చెప్తారు, తల వెంట్రుకల దగ్గర నుంచి కాలి గోటి వరకు ఏదైనా ఒక వ్యాధి ఎఫెక్ట్ చేస్తుందంటే అది షుగర్ వ్యాధి లేదా డయాబెటీస్ వ్యాధి అని చెప్తారు. అలాగే కంటికి సంబంధించి అతి ముఖ్యంగా అటువంటి నష్టం జరిగే ఏం జరుగుతుందంటే, అంటే డయాబెటీస్ ఉండే వాళ్ళకి శుక్లాలు కొంచెం తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే డయాబెటీస్ ఉండే వాళ్ళల్లో ఇందాక నేను చెప్పినటువంటి గ్లకోమా వ్యాధి కూడా కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా అతి ముఖ్యంగా షుగర్ వలన అతి నష్టం జరిగేది ఏమిటంటే కంటి లోపల ఉండే రెటినా లోపల ఉండేటువంటి రక్తనాళ వ్యవస్థలో కొన్ని మార్పులు వస్తాయి. శరీరంలో అన్ని అవయవాల్లోకి కంటి లోపల ఉండేటువంటి రెటినల్ బ్లడ్ వెజల్స్ రక్తనాళాలు అతి సున్నితంగా ఉంటాయి, ఆర్ అతి పలచగా ఉంటాయి. అలాగే కిడ్నీస్లో ఉండేటువంటి ఆ రక్తనాళాలు కూడా అతి పలచగా ఉంటాయి. అందుకనే షుగర్ ఉన్న వాళ్ళల్లో చాలా కామన్గా వచ్చే కండిషన్స్ ఈ డయాబెటిక్ రెటినోపతి, అంటే రెటినాకి సంబంధించిన రక్తనాళ వ్యవస్థకు సంబంధించిన వ్యాధి, అలాగే డయాబెటిక్ నెఫ్రోపతి కిడ్నీకి సంబంధించిన వ్యాధి. కంటి లోపల రెటినా లోపల ఏమవుతుందంటే రక్తనాళ వ్యవస్థ లోపల ఉండేటువంటి ఎండోథీలియం అనేటువంటి ఒక పల్చటి పొర కాస్త మార్పులకు లోనవుతుంది. దాని యొక్క స్ట్రక్చరల్ ఇంటెగ్రిటీ సామర్థ్యం తగ్గుతుంది. దానివల్ల రక్తనాళ వ్యవస్థలో ప్రవహించాల్సినటువంటి రక్తము లేదా సీరం లాంటి ఫ్లూయిడ్స్ రక్తనాళాల నుంచి దాటుకుని రెటినా లోపల ఉండేటువంటి నెర్వ్ ఫైబర్ లేయర్లోకి చేరతాయి. దానివల్ల పేషెంట్స్కి చూపు నష్టపోతారు. ఈ డయాబెటిక్ రెటినోపతి అనేది షుగర్ కంట్రోల్లో ఉన్నా లేకపోయినా కొంతకాలం పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు కనుక డయాబెటీస్ కనుక మన శరీరంలో ఉన్నట్టయితే దాని ఎఫెక్ట్ కంటి మీద రెటినా మీద ఎంతో కొంత ఉండే తీరుతుంది. షుగర్ కనుక కంట్రోల్లో ఉన్నట్టయితే డయాబెటిక్ రెటినోపతి యొక్క తీవ్రత తక్కువగా ఉంటుంది, దానివల్ల జరిగే నష్టం కూడా తక్కువగా ఉంటుంది. అయితే దీన్ని గుర్తించడం ఎలా? జనరల్గా ఏంటంటే ఈ డయాబెటిక్ రెటినోపతి అనేది డయాబెటీస్ డైరెక్షన్ ఫస్ట్ డయాగ్నోస్ కాగానే ఫస్ట్ వెంటనే ఒకసారి రెటినాకి సంబంధించిన టెస్ట్ చేయించి పెట్టుకోవడం అనేది అవసరం. రెటినా నార్మల్గా ఉందనే విషయం కూడా డాక్యుమెంట్ కావటం అవసరం. తర్వాత ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి చెకప్లో ఉండాలి. ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి చెకప్లో ఉండటం మంచిది. పది సంవత్సరాలు షుగర్ దాటిన వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా యాన్యువల్ ఎగ్జామినేషన్ రెటినా ఎలా ఉందని చెకప్ చేయించుకుంటూ ఉండటం మంచిది. అలాగే రెటినోపతి అనేది నాలుగు స్టేజ్లుగా ఉంటుంది. ఫస్ట్ ఒకటి లేదా రెండు స్టేజ్ల్లో కంటి రెటినా లోపల సమస్య కనపడుతుంది, కానీ పేషెంట్స్కి నష్టంగా ఏమీ తెలియదు. కానీ స్టేజ్ త్రీకి పోయినప్పుడు మాత్రం డెఫినెట్గా పేషెంట్కి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. దీనికోసం ఇందాక ప్రతి వ్యాధికి కూడాను ముందుగా వ్యాధి నిర్ధారణ చేయటం ద్వారా దానివల్ల జరిగే నష్టాన్ని చాలా మటుకు ఒక స్టేజ్లోనే అరికట్టేదానికి అవకాశం ఉంటుంది. అలాగే డయాబెటిక్ రెటినోపతికి అతి ముఖ్యమైన ఇన్వెస్టిగేషన్ ఏమిటంటే కంటి లోపల చేసేటువంటి ఆప్టికల్ కోహరెన్స్ టోమోగ్రఫీ, ఓసిటీ అంటాం దాన్ని. ఇప్పుడు నా పక్కన పని కనపడుతున్న పరికరమే ఓసిటీ అంటాం. ఈ ఆప్టికల్ కోహరెన్స్ టోమోగ్రఫీ అనే పరీక్ష చేయటం ద్వారా కంటి రెటినా లోపల ఉండేటువంటి పది లేయర్స్లో కూడా ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి, అలాగే రక్తనాళ వ్యవస్థలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి అనేది స్పష్టంగా తెలుస్తుంది. అలాగే కంటి నాడికి సంబంధించినటువంటి ఫోటోగ్రాఫ్ తీసేదానికి కూడా అవకాశం చిక్కుతుంది. స్టేజ్ వన్, స్టేజ్ టూలో డయాబెటిక్ రెటినోపతి ఉన్నట్టయితే ట్రీట్మెంట్ కంట్రోల్ చేసు షుగర్ కంట్రోల్ చేయడం ద్వారా, రెగ్యులర్ చెకప్లో ఉండడం ద్వారా వ్యాధిని అరికట్టుకోవచ్చు. కానీ స్టేజ్ త్రీలో ఉన్నట్టు కనుక ఈ ఓసీటీ అనే టెస్ట్లో బయటపడితే దాన్ని తప్పనిసరిగా కంటికి సంబంధించినటువంటి లేజర్ చికిత్స ద్వారా కానీ, లేదా కంటి లోపల చేసేటువంటి ఇంట్రావిట్రల్ ఇంజెక్షన్స్ ద్వారా కానీ నరాల లోపల ఏర్పడుతున్న మార్పుల్ని ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ ఉంటే డయాబెటిక్ రెటినోపతి వల్ల వచ్చే అంధత్వాన్ని మనం నివారించుకోవచ్చు. దీన్ని పూర్తిగా నిర్మూలించలేము మనం, కానీ ముందుగా గుర్తించడం ద్వారా, సరైనటువంటి పరికరాలతో మంచి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకుని డయాగ్నోస్ చేయడం ద్వారా, ఏ స్టేజ్లో ఉందో గ్రేడింగ్ చేసుకోవడం ద్వారా, దానికి అవసరమైనటువంటి ట్రీట్మెంట్ లేజర్తో ట్రీట్మెంట్ కానీ, ఇంజెక్షన్స్ కానీ, అవసరమైతే రెటినాకు సంబంధించిన ఆపరేషన్లు కానీ చేయడం ద్వారా ఈ వ్యాధి వల్ల, అంటే డయాబెటిక్ రెటినోపతి అనే వ్యాధి వల్ల జరిగే నష్టాన్ని నుంచి మన కంటిని కాపాడుకోవచ్చు. వీటన్నిటిలోకి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సరైన పద్ధతిలో షుగర్ నియంత్రణలో ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ పద్ధతి. సో ఈ ఆప్టికల్ కోహరెన్స్ టోమోగ్రఫీ అనేటువంటి ఈ పరికరము అలాగే డయాబెటీస్కి సంబంధించినటువంటి రెటినాకు సంబంధించినవి, ఇతర రెటినాకు సంబంధించిన వ్యాధులకి, అలా వయసుతో పాటుకు వచ్చేటువంటి ఏ ఏజ్ రిలేటెడ్ మ్యాక్యులర్ డిజనరేషన్ అంటాం, దానికి సంబంధించిన వ్యాధులను గుర్తించడానికి, అలాగే గ్లకోమా వల్ల నర్వ్ ఫైబర్ లేయర్లో వచ్చేటువంటి వ్యాధులను గుర్తించేదానికి, అలాగే కంటి యాంటీరియర్ ఛాంబర్ యాంగిల్కి సంబంధించినటువంటి మెజర్మెంట్ తీసుకునే దానికి, ఇలాగా ఇప్పుడు నా పక్కన కనిపిస్తున్నటువంటి ఈ ఆప్టికల్ కోహరెన్స్ టోమోగ్రఫీ అనే పరికరంతో కంటి లోపల ఇంటర్నల్ స్ట్రక్చర్స్లో వచ్చే అనేక రకాల వ్యాధుల్ని అతి సున్నితంగా, అతి త్వరగా, తక్కువ శైలను గుర్తించి వాటికి సరైన వైద్యం చేసి మనం చూపుని కాపాడుకోగలుగుతాం.